నారాయణ హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మి సమేత చినవెంకటేశ్వర స్వామి వారి పీఠం, గాడాల, రాజమహేంద్రవరం రూరల్. దర్శించండి, తరించండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. ముందుగా అందరికీ విజయదశమి శుభాశీస్సులు. ఆ లోకనాయకి అయిన ఆ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయిన ఆ అమ్మవారి అనుగ్రహంతో అందరూ సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారి యొక్క శుభాశీస్సులు అందిస్తున్నాం. 2/10/2025 గురువారం విజయదశమి సందర్భంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి 108 కొబ్బరి బొండాల జలాలతో ప్రత్యేక అభిషేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబడింది. ఈ యొక్క 108 కొబ్బరి బండాలతో అమ్మవారికి అభిషేకం ఆచరించడం వల్ల ఎన్నో ఈతి బాధలు తొలగి అవమానాలు, ఇబ్బందులు, దుఃఖాలు నశించడమే కాక శ్రీ మహాలక్ష్మి కటాక్షంతో స్థిరలక్ష్మి యోగం కూడా కలుగుతుంది. కావున భక్తకోటి అందరూ కూడా మీకు తోచిన ఒకటో రెండో కొబ్బరి బొండములు తీసుకొచ్చి అమ్మవారి అభిషేకం టైము ఉదయం 8 గంటల నుంచి ప్రారంభమవుతుంది కనుక భక్తులు ఈ అభిషేకంలో పాలు పంచుకొని ప్రతి ఒక్కరు కూడా విజయదశమి రోజున విజయముహూర్తం ఎన్ని గంటలకని ఫోన్స్ ద్వారా, వాట్సాప్ ద్వారా అనేక మెసేజ్లు పెడుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా విజయదశమి రోజున విజయ ముహూర్తము 1:51 నుండి 2:40 వరకు విజయ ముహూర్తం ఉన్నది. ఆ విజయ ముహూర్తంలో మీరు ఏ పనులు తలపెట్టినా సర్వదా అమ్మవారి అనుగ్రహంతో ఆ పనులన్నీ కూడా విజయం సాధిస్తారని, ఆ అమ్మవారి కరుణాకృపా కటాక్షాలకు పాత్రులు అవుతారని మనస్ఫూర్తిగా శుభాశీస్సులు అందిస్తున్నాం. నారాయణ.